హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. రాజకీయ పార్టీలు కొంతమందిని పెంచి పోషిస్తున్నారు. అలా పెరిగిన కొంతమంది భాష క్షమించలేని విధంగా ఉంటుంది. ysrcp హయాంలో ysrcpకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో పనిచేసే వ్యక్తులు ఏ విధంగా రెచ్చిపోయారో మనందరం చూసాం. పొద్దున్న లేస్తే రాత్రి దాకా తెలుగుదేశం janasena పార్టీకి సంబంధించిన నాయకులను అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా టార్గెట్ చేసుకొని ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం. pawan kalyan గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబీకుల పైన ఏ విధంగా మాట్లాడారో, ప్రస్తుతం వాళ్ళు ఎలా ఊచ లెక్క పెడుతున్నారో మనం చూస్తున్నాం. బోరుగడ్డ అనిల్ కుమార్, అలాగే వర్రా రవీంద్రారెడ్డి, ఇంకొంతమంది. బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి pawan kalyan గారి ఫ్యామిలీ పైన, చిన్న పిల్లల పైన కూడా చాలా చండాలంగా, చాలా నీచంగా మాట్లాడాడు. ఇక వల్లభనేని వంశీ అసెంబ్లీ వేదికగా నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి పైన ఏ విధమైన కామెంట్లు చేశారో ఇప్పటికీ కూడా మనం మర్చిపోలేము. సభ్య సమాజం తలదించుకునేలాగా ఆయన మాట్లాడారు. ఆ తర్వాత దాని రిఫ్లెక్షనే ఇప్పుడు ఆయన జైల్లో ఊచ లెక్క పెడుతున్నారు. అందుకే టంగ్ అనేది చాలా ఇంపార్టెంట్, కాపాడుకోండి. నోటికి ఏది వస్తే అది మాట్లాడకూడదు. ఇవాళ ysrcp కానీ tdp కానీ కొంతమంది janasena లో కూడా ఉన్నారు. అలాగే వివిధ రాజకీయ పార్టీలు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా విచ్చలవిడిగా సోషల్ మీడియాలో పోస్టులు, ఇక కొంతమంది వీడియోలు చేస్తూ ప్రత్యర్థి పార్టీలను అలాగే ప్రత్యర్థి పార్టీల నాయకుల కుటుంబీకులను టార్గెట్ చేసుకొని చాలా నీచంగా మాట్లాడుతున్నారు. భాష కంట్రోల్లో ఉండదు. ఇలాంటి వాళ్ళనే ఆయా రాజకీయ పార్టీలు పెంచి పోషిస్తున్నాయి. వీడు బాగా మాట్లాడుతున్నాడు, వీడు బాగా టార్గెట్ చేస్తున్నాడు, వీడిని పిలిపించండి అంటూ వాడిని పిలిపించి వానికి మాట్లాడి ఎల్ఈడి స్క్రీన్లు కొనిచ్చేసి వాడిని ఒక జర్నలిస్టుగా తయారు చేస్తున్నారు. ఇక వాడు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా పచ్చి బూతులు మాట్లాడుతూ వాళ్ళకి సంబంధించిన వీడియోలు ప్లే చేస్తూ చాలా నీచంగా, చాలా ఎటకారంగా, చండాలంగా, నీచంగా, దరిద్రంగా మనం మాట్లాడలేని భాషలు మాట్లాడుతున్నాం. ఇప్పుడు రీసెంట్గా ఐటీడీపీ కార్యకర్త Kiran chebrolu అనే వ్యక్తి చేసిన కామెంట్ అయితే, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి పైన చేసిన కామెంట్ అయితే నిజంగా క్షమించరాదు. అది ఎవరైనా కూడా క్షమించలేదు. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కారణం ఏంటి? ysrcp ప్రభుత్వంలో ఉండగా వాళ్ళు కూడా ఇలా నీచంగా మాట్లాడితే జనాలు ఇవాళ వాళ్ళను 11 స్థానాలకు పరిమితం చేశారు. వాళ్ళ నాయకులు, ఆఖరికి అధినాయకుడు కూడా pawan kalyan గారి పెళ్లిల గురించి నీచమైన కామెంట్ చేస్తే జనాలు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు, 11 స్థానాలకు పరిమితం చేశారు.
మరి ఇంత జరిగినా కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు ఉన్నా కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఐటీడీపీ కార్యకర్తలు చేస్తున్న కామెంట్లు చూస్తూ ఉంటే సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి పైన చేసిన కామెంట్స్ అయితే నిజంగా చూసిన తర్వాత నాకైతే చీ చండాలం, ఇంత దరిద్రంగా మాట్లాడుతాడు. అతను ప్రతి వీడియోలో కూడా అలాగే మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇలాంటి వ్యక్తులను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పిలిచి ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి. ఇతను వచ్చి మాట్లాడితే వ్యూస్ వస్తాయని చెప్పి ఇతనితో అలాంటి విషయాలే మాట్లాడిస్తూ ఉంటారు. ఇక వ్యూస్ కూడా బాగా వస్తాయి కాబట్టి అతను ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు Kiran chebrolu అనే వ్యక్తి చేసిన కామెంట్స్ పైన నెటిజన్లు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. ఏ పార్టీ అయితే అది తెలుగుదేశం అయినా, janasena అయినా, ysrcp అయినా, ఏ రాజకీయ పార్టీ అయినా ఇంత నీచంగా, ఇంత దిగజారి మాట్లాడడం కరెక్ట్ కాదు. దీనికి రియాక్ట్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ అధిష్టానం వెంటనే అతనిపై బెయిల్ రాకుండా కేసులు పెట్టారు. అలాగే అతన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అతను ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. నన్ను క్షమించండి భారతి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని వేడుకుంటూ మీ కాళ్ళు మొక్కుతాను, నేను తెలియకుండా మాట్లాడే క్షణికావేశంలో మాట్లాడానంటే అది క్షణికావేశంలో మాట్లాడింది కాదు, కావాలని వాంటెడ్గా ఏదో ఫ్లోలో మాట్లాడేశాడు. అంటే ఇది రోజు రోజుకు పెరిగిపోతుంది ఈ సంస్కృతి. ఇది కరెక్ట్ కాదు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి, దాదాపు నేను 2014 నుంచి నేను వీడియోలు చేస్తూనే ఉన్నా. ఏ రోజు కూడా నా భాషలో చిన్న కూడా తప్పులు దొరలే. నేను ఎవరిని కూడా అనరాని మాటలు కానీ, బూతులు కానీ, లేదంటే కనీసం తమ్నేల్లో కూడా నేను చెత్తా చెదారమైన నేను పదాలు వాడను. మీడియా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదన్న కనీస అవగాహన, ఇంకిత జ్ఞానం ఉంటుంది. కానీ ఈ ఇంకిత జ్ఞానం లేని వ్యక్తులు ఇష్టానుసారంగా విచ్చలవిడిగా చాలా నీచంగా చండాలంగా మాట్లాడే వీళ్లను ఆయా రాజకీయ పార్టీలు దయచేసి ఎంకరేజ్ చేయకండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వాళ్ళను ఇలా మాట్లాడకండి, ఇలా చేయకండి అని పిలిచి వాళ్ళకు చెప్పే ప్రయత్నం ఆయా రాజకీయ పార్టీలు చేయండి. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఇక ఒకరిని చూసి ఒకడు తయారవుతాడు, ఇదే ఇలాగే మాట్లాడాలేమో అనే విధంగా వీళ్ళు తయారవుతారు. దయచేసి ఆయా రాజకీయ పార్టీలకు నా విజ్ఞప్తి ఒకటే, ఇలా నోటిని అదుపులో పెట్టుకోకుండా విచ్చలవిడిగా మాట్లాడే వాళ్ళని ఎవరైనా ఉంటే పిలిచి మాట్లాడండి. దయచేసి అలాంటి వాళ్ళను పెంచి పోషించకండి, ఎంకరేజ్ చేయకండి. అది ఏ రాజకీయ పార్టీ అయినా, janasena కానీ, తెలుగుదేశం కానీ, ysrcp కానీ, దయచేసి ఇలాంటి వ్యక్తులను ఎంకరేజ్ చేయొద్దు. ఇలా ఎవడైనా మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళ తాట తీయండి.